హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే మందార మొక్క అసలు బాగా బాగా డల్ అయిపోయింది. చలికాలం కదా, చూడండి ఎలా పురుగు వచ్చేసిందో, మొత్తం ఇలా వచ్చింది. ఇది మన గార్డెన్లో కాదు, ఇది హైదరాబాద్లో మా పిల్లల దగ్గర. వాళ్ళకి ఏం చేయాలో తెలియదు కదా, ఇలా వస్తున్నప్పుడు నేను వచ్చినప్పుడు ప్రతిసారి ఈ మొక్కలకన్నిటికీ ఫుడ్ పెట్టి మట్టి కొల్లగిచ్చి వాటికి ఏమన్నా కావాలంటే చక్కగా మంచిగా చూసి మొక్కలు ప్రూనింగ్ చేసి వెళ్తూ ఉంటాను. ఈ కొమ్మలన్నిటికీ వచ్చేసింది. అలాగే మొత్తం కొంచెం ప్రూనింగ్ చేస్తాను ఇప్పుడు. చేసి మట్టి కుళ్ళగిచ్చి కాస్త ఇలా ఉన్నప్పుడు అలా చేయటమే కరెక్టు. కాకపోతే ఇంకా కొంచెం మనం కడగొచ్చు అన్నమాట మొక్కని వాటర్తో కడగొచ్చు, కొంచెం ప్రూనింగ్ చేసుకోవచ్చు అక్కడక్కడ. అలా చేస్తాను. చేసి చక్కగా ఆ మొక్కని మళ్ళీ నిల్చోబెడతాను అనమాట. ఇక మంచిగా పూలు వస్తాయి. లైట్గా అక్కడక్కడ కొల్లగిచ్చేసి మట్టి కొమ్మల్ని ప్రూనింగ్ చేసుకొని చూడండి అసలు ఎంత డల్ అయిపోయిందో మొక్క, ఎంత బాగుండేదో, చాలా ఫ్లవర్స్ వచ్చేవి. కుండీ కూడా పెద్దదే, ఆ కుండీలో కాస్త సరిపోవట్లేదు వాటర్. చూడండి ఎంత డ్రై అయిపోయిందో. ఇది కొల్లగిచ్చాలి. కొల్లగిచ్చి దీనికి కావాల్సిన ఫుడ్ పెట్టి చేసుకుంటూ ఉంటే మనం నెలకొకసారి ఇలా చేయాలి, నెలకొక్కసారన్నా చేయాలి. అసలు అలా ఏం చేయకుండా అలా వదిలేస్తే ఒక 20 రోజులకి 10 రోజులకి ఎప్పుడు మనకు ఖాళీగా ఉంటే అప్పుడు ఇలా మొక్కలకి కొంచెం వాటికి కొంచెం వేర్లకి గాలి వెళ్ళాలి, లోపలికి ఆక్సిజన్ అనేది లోపలికి వెళ్ళాలి. అప్పుడు ఈ మట్టి గడ్డ కట్టింది అలా ఉంటే మనకి మొక్క అనేది మంచిగా ఎదగదు. కాస్త పై పైన కొళ్ళగిచ్చుకొని అలా చేస్తూ ఉంటే మంచిగా పూలు వస్తాయి ఫ్రెండ్స్, చాలా పూలు వస్తాయి. మొక్క కూడా బాగా ఎదుగుతుంది, గ్రీన్గా తయారవుతుంది. పండుటాకులు తీయాలి, ఈ పండుటాకులు ఉన్నాయి కదా, అలాంటివన్నీ తీసుకుంటూ ఎండిపోయిన ఆకులు అవన్నీ అసలు అప్పుడప్పుడు ఇలా చేయకపోతే మనం మొక్కలు కొని నాటడమే కానీ అవి పువ్వులు రావాలంటే మనం ఏం చేయకపోతే ఎలా వస్తాయి, రావు కదా. ఇలా చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. అలా చేస్తూ ఉంటే మన మొక్కలు అనేవి చాలా హెల్తీగా మంచిగా పువ్వులు ఎక్కువ రావాలి అంటే ఇలా చేసుకుంటూ ఉండాలి ఎప్పుడు. చూడండి ఎంత బాగున్నాయో, ఇలా చేసుకుంటూ ఉండాలి.
చూడండి, బాగుంది కదా. ఇప్పుడైతే నేను చూడండి అరటిపళ్ళు ముగ్గిపోయినాయి, తొక్కలు 2 తొక్కలు అరటిపండు ఉంది మన దగ్గర. అవన్నీ చుట్టూ వేసేస్తా ఇప్పుడు మొక్కకి. వేసేసి కాస్త మట్టి ఇలా పెట్టేసుకొని చక్కగా మొక్కని అలా పెట్టాం కదా. ఇప్పుడు వాటర్ వేస్తున్నా. అలా చేస్తూ ఉండండి, మళ్ళీ ఒక 10 రోజులకి మొక్క గ్రీన్గా తయారవుతుంది. మందార మొక్కకి అరటిపండు చాలా బాగా పనిచేస్తుంది. వాటరింగ్ ఇచ్చేటప్పుడు మనం ఎప్పుడు ఇవ్వాలంటే ఉదయాన్నే ఇవ్వకూడదు, మధ్యాహ్నం ఇవ్వకూడదు, నైటు. ఇప్పుడు చలికాలం కాబట్టి 4-5 గంటలకు ఇవ్వచ్చు. అదే సమ్మర్ అనుకోండి 6 దాటాక ఇవ్వాలి వాటరింగ్ మొక్కలకి ఎప్పుడైనా సరే. ఉదయాన్న పోసేస్తే ఎండకి ఆవిరి అయిపోయి తొందరగా డ్రై అయిపోద్ది వాటరు. పైన పైనే ఆ మొక్కలు వేర్లు అనేవి తడవు అన్నమాట. సాయంత్రం వేళల్లో ఇస్తే నైటు చక్కగా వేర్లు తడిచి లోపలికి వెళ్ళిపోయి వాటరు మనకి రెండో రోజు ఎండ తాపాన్ని తట్టుకుంటాయి అన్నమాట మొక్కలు. అలా ఇస్తే, నైట్ ఇస్తే. అలా చేయండి ఫ్రెండ్స్. నైట్ అంటే ఒక 5 దాటిన తర్వాత, ఇప్పుడు చలికాలం, సమ్మర్ అయితే 6 దాటిన తర్వాత. చూడండి, నర్సరీ వాళ్ళు ఎప్పుడు ఉదయాన్నే ఇవ్వరు, నైటు అందరూ వెళ్ళిపోయిన తర్వాత మొక్కలన్నీ సదిరేసుకొని సాయంత్రం 7:30 7 గంటలకి ఫుల్గా తడిపేస్తారు. రేపు సాయంత్రం మళ్ళీ ఆ టయానికి ఇస్తారు మా నర్సరీలో. ఈ మధ్యలో హ్యాపీగా కూల్గా ఉంటాయి అవి. అలా చేయండి. ఈ మందార మొక్కకి అలా చేయండి, చాలా పూలు వస్తాయి. ఈ మొక్క ఇలా డల్ అయిపోయింది కదా, ఇంకా చాలా బాగా వస్తుంది. నేను వచ్చిన ప్రతిసారి ఇలాగే చేసుకొని మొక్కలకి మా పిల్లలకి చెప్పేసి వెళ్తాను. అయినా సరే వాళ్ళకి పెంచడం అనేది రాదు కదా, అంతగా చేయలేరు. మళ్ళీ నేను వచ్చినప్పుడు మళ్ళీ చూస్తూ ఉంటాను ఆ మొక్కలకి ఏం కావాలో. చూడండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi garden.